ఈరోజు పౌలు చెప్పిన మాట, ఎదుట నీకు బలాన్ని ఇస్తానంటున్నాడు. ఈరోజు నువ్వు సవాలు ఎదుట ఉన్నావేమో, కష్టాలు ఎదుట నిలబడ్డావేమో, బాధలు ఎదుట నిలబడ్డావేమో, అపజయముల ఎదుట నిలబడ్డావేమో, కుటుంబ భారం ముందు నిలబడ్డావేమో, ఎట్టు దిక్కు తోచని పరిస్థితుల మధ్యలో పైకి సంతోషంగానే పైకి నవ్వుతున్నట్టే ఉన్నావేమో, లోపల ఎన్నో గాయాలున్నాయేమో. అయితే ఒక మాట దేవుని ఆత్మ చెప్తున్నాడు, వాటి ఎదుట ఆయన నిన్ను బలపరచబోతున్నాడు. బలం ఏం చేస్తుందంటే పని జరిగిస్తుందండి. సమస్యను చూసి పారిపోమన్నాడు దేవుడు. సమస్యను చూచి నువ్వు కృంగిపోయినావనుకో, వాక్యం అంటది చేతగాని వాడవు. హల్లెలూయా. మరి సమస్య వస్తుంది, కంపల్సరీ రావాలా. పరీక్ష అనేది కంపల్సరీగా వస్తుంది నీ నిరీక్షణను పెంచడానికి. అవమానాలు కంపల్సరీ, ఇబ్బందులు కంపల్సరీ, అపజయపు అనుభవాలు లాంటి అనుభవాలు వస్తాయి కంపల్సరీ. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఆయన బలం ఏంటో నీ ద్వారా కనపరచబడుతుంది, ఆయన శక్తి ఏంటో నీ ద్వారా కనపరచబడుతుంది, ఆయన ప్రభావం ఏంటో నీ ద్వారా కనపరచబడుతుంది. ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు ఏవి వచ్చినా అపోస్తులు నిలబడినందుకు వాళ్ళకొక సాక్ష్యము ఈ లోకం చెప్పింది, భూమిని తల క్రిందులు చేయువారు ఇక్కడను వచ్చి ఉన్నారు. అదే మన సాక్ష్యము. ఏ బలహీనుడ, నువ్వు బలవంతుడే. ఎవరు చెప్పారు నీకు బలహీనుడవని? నువ్వు బలహీనుడవు కాదు, పేదవానివి కాదు, నువ్వెవరు? బలవంతుడవు. ఎట్లా బలవంతుడవయ్యావు? నన్ను బలపరచు వాని యందు నేను బలవంతుడనయ్యాను. నన్ను బలపరిచే శక్తి ఒకటి ఉంది, నన్ను బలపరిచే బలం ఒకటి ఉంది. ఆ బలమే నజరేయుడైన యేసు క్రీస్తు అను నామం. ఆమేన్. ఎదుట నిలబడ్డానికి బలం. స్మిత్ విగిల్స్వర్త్ అనే దైవసేవకుని భార్య చనిపోయిందట. ఆయన ఇంగ్లాండ్ దేశంలో ఒక ప్రాంతంలో సేవకు పోతే వీళ్ళ భార్య ఇంట్లో చచ్చిపోయింది. తెలిసింది, అయ్యగారు ఇట్లా ఇట్లా అయింది, అమ్మగారు పోయారు అంటే, అవునా వస్తున్నా ఉండు అన్నాడట. అని మీటింగ్ చూసుకొని ఇంటికి వచ్చాడట. అందరు బయటికి పోమని చెప్పి తలపేసి, ఏ యేసునామంలో మరణమా వదిలిపో అన్నాడట.
వదిలిపో అనగానే మేడం లేచి కూర్చుందంట. ఏం పిలిచినావు అన్నదంట. ఏం పిలిచినావు అంటే, ఏం ఎక్కడ పోయినావు, నా దినములు అన్నీ అయిపోయినాయి, లిఖించే సమాప్తం చేసాడు. ఆమెందన్న అయిపోయింది, ఇంకా నెమ్మదిగా ఉన్నాను, మళ్ళీ ఎందుకు నన్ను పిలిచావు అన్నట్టు. అదే చెప్పకుండా పోతే ఏమంట, చెప్పకుండా పోయిందంట, అందుకే వచ్చిందట ఈయన కోపం. సరే పో అన్నాడంట. అంతే, టిక్కు. ఈయన దినం వచ్చిందట. ప్రభు అన్నాడంట, స్మిత్ అయిపోయింది, ఇంకా ఫినిష్, నీది రాసేసినాను, ఫుల్ స్టాప్ పెడుతున్నాను, ఇంకా మరి కమాన్ అన్నాడంట. అప్పుడు ఈయన ఏమంటాడంటే తెలుసా, అక్కడికి ఇప్పుడే వచ్చి నేను ఏం చేయాలో ప్రభు, ఒక 10 సంవత్సరాలు నరకం ఖాళీ చేస్తాను అన్నాడంట. ఇంకొక 10 సంవత్సరాలు ఆయుష్ ఈ ప్రభా, ఇంకా కొన్ని ఆత్మలను తెచ్చి పెడతాను దాంట్లో, అకౌంట్లో చేస్తా, ఇంకా నరకంలో ఎంతోమంది తూలుతారు, వాళ్ళందరూ లాక్కొని వస్తున్నాయి ఆ పరలోకానికి. ఒక 10 సంవత్సరాలు గ్రాంట్ చేయన్నాడట. ఓకే ఆమెందన్నాడట ఆయన. ఇంకా ఆయన సేవ చేస్తుంటే వదులుతాడా? 15 ఏండ్ల తర్వాత ఒకరోజు సువార్త చెప్పి అట్లా చైర్ మీద కూర్చొని కళ్ళు మూసాడంట. అంతే. వెంటనే హడావుడి చేసి తీసుకుపోయి అంత చూపించి ఆయనకు అన్నీ చేస్తే తల నడినెత్తి మొదలుకొని అరికాల వరకు ఒక్క లోపం లేదంట. 89-90 సంవత్సరాలు ఆయనకు 32 పనులు ఉన్నాయంట. దేవుని స్తోత్రం. ఏ పన్ను పుచ్చిపోలేదు. హల్లెలూయా. పుచ్చిపోయి చచ్చిపోయాడని చెప్పడానికి ఆ డాక్టర్లు సైన్స్ అన్నారట, డాక్టర్స్ అన్నారట, ఈయన చనిపోవడానికి ఏ కారణం లేదు, ఎట్లా చచ్చిపోయాడో మాకు ఇప్పుడు అర్థం కాలేదన్నాడట. హల్లెలూయా. అదయ్యా మన విధానము. అన్న వయసు పెరుగుతుందన్న, ఏందన్న 60 దాటినా ఇంకా మమ్మల్ని ఎవరు చూసుకుంటారో. నీ ద్వారా ఎంతోమంది, నువ్వే ఎంతోమంది చూసుకుంటావు. అది దేవుని పిలుపు. దేవుని రాజ్యంలో వయసు లేదనండి పక్కన వాళ్ళతో. వయసు అనేది ఒక నంబరే అనండి. Praise the lord. రోగాలు మనుషులకు కాకుంటే జంతువులకు వస్తాయి అంటారు. ఆ మాట మనం మాట్లాడద్దు. మనకెందుకు వస్తాయి రోగాలు? ఏ రోగం రాదన్నావు, మరి ఉన్న రోగం ఏం చేయదని చెప్పు. హల్లెలూయా. నువ్వు ఏ రోగం రాదని భలే చెప్పావన్నా, కానీ నాకు ఉన్న రోగం ఏం చేస్తుంది అన్నట్టు అదేం చేయదని చెప్పు గట్టిగా. ఆమేన్. హల్లెలూయా. ఎందుకు భుజం మీద చేయి పెట్టి చెప్పమంటున్నానంటే మార్కు 16:17 ఉంది, యేసు నామమందు విశ్వాసం ఉంచువాడు రోగుల మీద చేతులు పెడితే వాడు స్వస్థత పొందుతాడట. There is power in your hands man. దేవుని శక్తిని చేతుల్లోనే పెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసే ఏలుతో కూడా దయ్యాలను వెళ్ళగొట్టాడు తెలుసా. అది ఈరోజు మన జీవితంలో కూడా జరుగుతుంది. ఏళ్ళు చూపిస్తే పోతున్నాయి. ఎందుకు? సేమ్ కాపీ, ఆయన కుమారుడు ఈయన కుమారుడు. ఆమేన్, హల్లెలూయా. సో ఎదుట నిలబడ్డానికి ఏం కావాలా? బలం కావాలి. ముగ్గురు ఎదుట నిలబెడుతున్నాడు దేవుడు. ఒకరు అన్యుల ఎదుట అంటే ఏమి తెలియని జనాంగం, వారి ముందు నిలబెట్టబోతున్నాడు. హల్లెలూయా. ఒక మాట చెప్పాలంటే ఒకలాంటి అమాయకులు వాళ్ళు. ఆ అమాయకులు ఎదుట అక్కడ దయ్యం ఉందంటే నమ్ముతారు, ఇక్కడ దేవుడు ఉన్నాడంటే నమ్ముతారు, అక్కడ అది ఉన్నాడంటే నమ్ముతాడు, ఇక్కడ ఏం లేదంటే నమ్ముతాడు. వాడు అమాయకుడు. వాళ్ళ ముందు నేను మిమ్మల్ని నిలబెట్టబోతున్నాను అంటున్నాడు. ఆచారాలతో నింపబడి ఉంటారు వాళ్ళు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూడు, ప్రభు ప్రభు అని పోయినావు, నీకేమైనా దొక్కిందా? అన్నీ పోయినాయి చూడు అంటే అది నమ్మేస్తారు. ఇక్కడ మొక్కు అన్నీ వస్తాయి అంటే ఆడ మొక్కుతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడికంటే అక్కడ వరస్ట్ ఉంటుందని వాళ్ళకి తెలియదు. అటువంటి వారు ముందు నిలబెడతా అన్నాడు. రెండవది రాజులు. రాజులు అంటే ఏం తక్కువ లేని వాళ్ళు, అన్ని ఎక్కువ వాళ్ళే రాజులంటే వాళ్ళు. Praise the lord, హల్లెలూయా. చెప్పండి, సామర్థ్యం కలిగిన వాళ్ళని, బలం కలిగిన వాళ్ళని చెప్పండి, ప్రభావం కలిగిన వాళ్ళని చెప్పండి. వాళ్ళ ఎదుట నిలబెడతానంటున్నాడు. మూడవది, ఇశ్రాయేలు అంటే ఎవరు? దేవునితో మనుషులతో పోరాడి గెలిచిన వాళ్ళు. Praise the lord. పోరాటం బాగా ఎరిగిన వాళ్ళు. వాళ్ళ ఎదుట ఏం చేస్తానంటున్నాడు? అమ్మో వాళ్ళకున్న బైబిల్ జ్ఞానంలో మనకెక్కడన్నా, అమ్మో వాళ్ళకున్న అనుభవాల్లో మనకెక్కడ, వాళ్ళ ముందుకు నిలబెడతాడట. Praise the lord, hallelujah, amen, hallelujah. మా నాయన కొంచెం వాదించే స్వభావం ఎక్కువ అన్నా, ఆయన ఎవరిని ఒప్పుకోడన్నా, చాలా కష్టమన్నా, పాత విశ్వాసి కదన్నా, అట్లా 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 ఉండిపోయినాడన్నా అని ఏదో చెప్తున్నాడు ఒక ఆయన. వాళ్ళ కొడుకు వాళ్ళ ఇంటికి టిఫిన్కి నన్ను పిలిచారు. సరే అని పోయాను, చూద్దాంలే అని. అడుగు పెట్టేటప్పుడు అన్నాను, ప్రభువా నీ బలం కావాలా నాకు, ఎందుకంటే ఇప్పుడు ముదురంతో మాట్లాడుతున్నా. ఏమైనా హల్లెలూయా అని కూర్చొని రెండు మాటలు ఏదో మాట్లాడాను. దేవునికి స్తోత్రం. ప్రభు అంటున్నాడు నాతో మాట్లాడే ముందు, నువ్వు ఇను అంటున్నాడు. ఏమన్నాడు? నువ్వు ఇను అన్నాడు. నా నోరు మూసుకున్నాను, చెవులు తెరుచుకున్నాను. ఆ పెద్ద ఆయన ఒక అరగంట సేపు మాట్లాడినాడు, అన్నీ భలే చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అన్ని బలహీనతలు చెప్పాడు, బలం చెప్పలే ఆమె. అన్నీ చెప్పిన తర్వాత ఆత్మ అన్నాడు, ఇంకా నోరు తెరువు, నేను బలపరిచిన అన్నాడు. నీ నోటిని నేను ముట్టాను అన్నాడు. నీ నోటిని నా నోరుగా వాడుకుంటాను అన్నాడు. నీ నోటిని బాగా తెరవ అన్నాడు. వెంటనే నేను నోరు తెరిచాను. అరగంట మాట్లాడిన మాటకు ఒక్క మాటనే మాట్లాడాను. అంతసేపు ఇని ఒక్క మాట మాట్లాడితే చైరు మీద కూర్చున్నాడు టకాని లేచాడు. పడ్డాయిరా దెబ్బలు అనుకున్నా నేను. Praise lord. లేచి అంటాడు, బాబు నీ వయసు చాలా చిన్నగా ఉన్నట్టుంది, పిల్లకాయ ఉన్నట్టున్నావు, కానీ ఎంతోమందితో నేను వాదించాను, ఎంతోమందితో నేను చెప్పాను, ఎంతోమందికి విసిరాను, ఎవడు చెప్పలేదు, కానీ నువ్వు సింపుల్గా చెప్పినావు, నాకు అర్థమైంది నాయన నువ్వు చెప్పింది, ఇక ఇప్పటి నుంచి నేను మారుతాను నాయన అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
చేయి పట్టుకొని అన్నాను, సకల ఘనత మహిమ ప్రభావాలు నా యేసయ్యకే చెల్లునుగాక అన్నాను. ఎందుకంటే ఆయన బలం ఆయన వాడుకున్నాడు అంతే. మన ఊరికే పాత్రలమే. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎంత ప్రార్థన పన్ను తెలుసా? నీ ప్రార్థన కాదు, ఆ ప్రార్థనకు జవాబిచ్చేవాడు పవర్ఫుల్. హల్లెలూయా. ప్రార్థన ఎవరైనా చేస్తారు. సైతాను అడుగుడు చేశాడు ప్రార్థన. మా సమయం ఇంకనూ రాలేదు, అప్పుడేనా అన్నాడు. అది మన ప్రార్థన. మమ్మల్ని వదిలిపో అన్నాడు, అది ప్రార్థన. మమ్మల్ని ఎక్కడికైనా పంపించు అన్నాడు, అది ప్రార్థన. ఇన్నాడా లేదా? హల్లెలూయా. ఎందుకంటే అవి భయపడి వణికి సచ్చి చేసిన ప్రార్థన. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సో అవన్నీ కాదు, ఇక్కడ దేవుని బలం కావాలా. ఆయన బలము ఏం చేస్తుందంటే ఎవరి ఎదుటైనా మనను నిలబడేటట్టు చేస్తుంది. దేని ఎదుటైనా మనం నిలబడేటట్టు చేస్తుంది. ఫస్ట్ థింగ్ మనం నేర్చుకుంటున్నాం ఏంటంటే నిలబడ్డం నేర్చుకోవాలా. అన్ని పరిస్థితుల్లో నిలబడాలా. ఈరోజు చాలామంది నిలబడ్డంలే. కారణం ఏంటంటే సొంత బలం మీద, సొంత ఆలోచనల మీద, సొంత ప్రవర్తన మీద, సొంత తలంపుల మీద, సొంత అన్ని సొంతనే సెల్ఫీ ఎక్కువగా ఉంది కాబట్టి నిలబడలేకపోతున్నారు. ప్రభు ఏమంటారు తెలుసా? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అన్నాడు. నువ్వు నమ్ముతే నీకు సమస్తం సాధ్యమన్నాడు. నమ్ముట నీ వల్లనవుతే అన్నాడు. అంటే సవాలుతో కూడిన మాట అది. ఎంత నమ్ముతావు నవ్వురా, నీకు సమస్తం సాధ్యం. Praise the Lord, hallelujah. మరి నమ్ముతున్నావా? నమ్మితే ఇంకొక లాభం ఉంది, దేవుని మహిమను చూస్తావు. హల్లెలూయా. సో నిలబడాలా? చెప్పండి అందరు కూడా. నిలబెడతాను అంటున్నాడు సౌల్ని. సో ఈరోజు మనం కూడా ఈ మూడు ప్రాంతాలు మనకు కూడా ఉన్నాయి. ఏమైనా అమాయకుల మధ్యలో మనం నిలబడుతుంటాం పై, ఆమెన్, సామర్థ్యం లేని వాళ్ళ మధ్యలో. రెండవది గొప్ప గొప్ప రాజుల మధ్యలో కూడా నిలబడతాం మనం. ఆమెన్, ధనవంతుల ముందు నిలబడతాం మనం. హల్లెలూయా. నువ్వు ఇంట్లో పని చేస్తూనే ఉండొచ్చు ఒక ధనవంతుని ఇంట్లో, కానీ అద్భుతం ఏం తెలుసా? నువ్వు పని వాళ్ళు పనోళ్ళు అని పేరు ఉండొచ్చు, కానీ వానికి పనికొచ్చే పాత్రగా దేవుని వాడుకుంటాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ పోరాడే వాళ్ళతో నిలబెడతాడు దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దాని తర్వాత చదువు వాక్యం 16.
ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమునై ఉన్నాడు. ఇతడు నా నామము కొరకు
ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలు అనుభవించాలో
ఎన్ని శ్రమలు అనుభవింపవలెనో నేను ఇతనికి చూపించెదనని అతనితో చెప్పెను.
అందరూ ఆమేనని చెప్పండి. ఒకటేమో నిలబెడతాను అంటున్నాడు, రెండోదేమో శ్రమలను చూపిస్తాడట. ఏం ప్రభా జోక్ ఇట్లా చేస్తావు నువ్వు, మాకు శ్రమలతో తట్టుకోలేక మేము శ్రమలు ఉన్నాయి ప్రభా, కష్టాలు ఉన్నాయి ప్రభా, బాధలు ఉన్నాయి ప్రభా, మా ఏడుపు అంతా ఇదే కదా ప్రభా, నువ్వేమో శ్రమలు చూపిస్తావట. చూపిస్తే నిలబడగలమా మనం? చెప్పండి. ఇప్పుడు కిరీటం చూపించినారనుకో, ఆ సంతోషం మామూలుగా ఉండదు. ఇక కిరీటం కోసం బ్రతుకుతావు. పాడే చూపించినాడు అనుకో, ఏం కాలేదులే, రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా వచ్చినాయి, బ్రతుకుతాడు 4 రోజులు, ఏం కాదులే మంచిగుంటాడు అని చెప్పినారనుకో, అది వెంటనే పోయి పేషెంట్కి ఏం చేస్తావు? చలో కుకురుకు అని చెప్తావు. ఆమేన్. అన్ని రేట్లు తగ్గిపోయినాయి, పల్స్ పడిపోయింది, హార్ట్ బీట్ తగ్గిపోయింది, అది పోయింది, ఇది పోయింది, కొంచెం కష్టమే కేసు అన్నాడు అనుకో, అది పోయి చెప్తావా? అంటా నువ్వు అన్నా నువ్వు కొంచెం కష్టమే అంటానా, డాక్టర్ చెప్పినాడన్నా అంటే ఏమవుతాడు వాడు? కొంచెం కాదు, ఇన్న మరుక్షణమే గుండె ఆగి వస్తాడు. శ్రమలు అనేవి అటువంటి చూపిస్తాడంట ఎవరికి? అందుకే పౌలు ఏమంటాడంటే, ఏ శ్రమలారా రండి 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 అంటున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దావీదు అంటాడు, నేను ఎప్పుడైతే శ్రమలు పాలైనా చూడు, ఆ శ్రమలు నన్ను ఏం చేసినాయంటే దీనునుగా చేశాయి. దేవుని బిడ్డలకు వచ్చే ప్రతి శ్రమ వెనక దీనత్వం దేవుడు కనపరుస్తాడు. శ్రమల వెనక ఘనతను దేవుడు కలిగి ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పౌలు ఒకటి కాదు, రెండు కాదు, యేసు ప్రభు కంటే ఎక్కువ శ్రమలు పొందుకున్నాడు. అందుకే పౌలు యేసు ప్రభుతో తిరిగినోడు కాదు, 12 మంది శిష్యులు ఒక శిష్యుడు కాదు. అయినా కానీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో సుమారు 13 పత్రికలైన రాయడానికి దేవుడు తన కృప దయచేశాడు. హల్లెలూయా. ఏం అద్భుతం కదా. అందుకే అంటాడు, నన్ను బలపరచు వాని అందే. శ్రమలు నా కోసం ఎదురు చూస్తున్నాయి అంటాడు సంఘంతో. ఎవరు ఎదురు చూస్తున్నారట? ఆమేన్. అగాపే రాజో లేకపోతే ఇంకెవరెవరో కాదు, ఎవరు? శ్రమలు. శ్రమలు. అక్కడికి పోతే నన్ను తప్పకుండా కొడతారు, అక్కడ పోతే నన్ను తప్పకుండా చంపుతారు. యెరూషలేములో అందరు కాసుకొని ఉన్నారంట పౌలు కోసం. వాడు ఎప్పుడు అడుగు పెడతాడా వాడిని ఎత్తి పడేయాల లోపలనేసి. ఎందుకంటే వీడు అంత గలిబిలి చేసేటోడు వీడు, మొత్తం ఎక్కడెక్కడ శాస్త్రాన్ని అంతా కొట్టేసి క్రీస్తే నామం అని, క్రీస్తే మార్గం అని ప్రకటిస్తున్నాడు. వీడి మార్గాన్ని లేకుండా చేయాలా, వీడిని లేకుండా చేయాలని పౌలు యెరూషలేంకి వస్తే లేపుదామని అందరూ ఆలోచనలో ఉన్నారు. Praise Lord.
హల్లెలూయా. ఖైదీలతో పాటు క్రీస్తు కోసం ఖైదీ అయ్యాడు ఆయన. ఆమేన్. ఆ ఓడలు వేసుకొని పోతా ఉంటే ఖైదీలతోటి ఆ ఓడ మధ్యలో పగిలిందట. చెక్క మీద 3 రోజులు ఉన్నాడట సముద్రంలో. సరే, ఒక ద్వీపం దగ్గరికి వచ్చినాక ఆడు రాత్రిపూట అందరు కర్రలు కాసుకుంటా ఉంటే ఈయన పోయి కాసుకుంటా ఉంటే దాంట్లో నుంచి పాము వచ్చి ఏం చేసిందట? ఎన్ని శ్రమలండి వీని, ఇట్లా దులుపుతే చచ్చిపోయిందట ఆమె. ఈశం ఎక్కుతుంది, ఈశం ఎక్కుతుంది, సస్తాడు వీడు, నరహంతకుడు ఉన్నట్టున్నాడు, చేతికే కొట్టిందని అక్కడున్న వాళ్ళు అందరూ చూస్తున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది కుట్టి అది చచ్చింది, కానీ ఈయన మాత్రం బతికే ఉన్నాడు. ఆమేన్. మనల్ని కుట్టినోడు వాడే పోతాడు, మనం బాగానే ఉంటాం. అన్న నిమ్మకాయలు పడుతున్నాయి ఇంటిపైన, తీసుకొని జ్యూస్ చేసుకో. గుడ్లు పడుతున్నాయి, పగలు కొట్ట ఆమ్లెట్ వేసుకో. పచ్చిమిరకాయలు, రెండు మిరకాయలు తాలింపు వేసుకో, వాడుకో, బాగుంటాయి రుచిగా. వాడు పోతాడు, పోయేది మనం కాదు. నీతిమంతుడు ఎన్నడు కదల్చబడడా. నిలబడ్డం నేర్చుకో. హల్లెలూయా. రెండోది చూడ్డం నేర్చుకో. ఏం చూడాలా? శ్రమలను చూడాలా, అవమానాలను చూడాలా, నిందలను చూడాలా. ఈ లోకంలో మీకు శ్రమ అని ప్రభు అన్నాడు. అది ఎట్లా నెరవేరాలా మరి? నువ్వేమో శ్రమలొద్దు ప్రభువా, నాకు శ్రమలొద్దు ప్రభువా, ప్రభువా నాకు శ్రమలే వద్దు నాయనా అంటే ఎట్లా? ప్రభువా భయపడడా ప్రభువా పౌలు? అన్ని శ్రమలు నువ్వు చూపిస్తే పరిచర్యలకు వస్తాడా? అన్ని శ్రమలు చూపిస్తే సేవలకు వస్తాడా? అన్ని శ్రమలు చూస్తే నిలబడతాడా అని అంటే ప్రభు అంటారు, వాణ్ణి బలపరిచేది నేను. శ్రమలు ఎందుకు చూపిస్తున్నానంటే ఆ శ్రమలలో నేను నీకు నా బలాన్ని ఇస్తానని, నా ప్రభావాన్ని ఇస్తానని, నా శక్తిని ఇస్తానని, నా ఆదరణ ఇస్తానని, నా నెమ్మదిని ఇస్తానని నేను చూపిస్తున్నాను. చూడ్డానికి నువ్వు భయపడితే ప్రభు నిలబెట్టడానికి ఇష్టపడుతున్నాడు. నీకు కాకపోతే ఎవరికొస్తాయి? నీకు ఒక సాక్ష్యం ఉండాలి కదా. ఇప్పుడు పరలోకంలో మనకు సాక్ష్యం ఉంది, వీరు మహాశ్రమల వలన. అంటే ఒక్క శ్రమ కదట. ఈరోజు నిజంగా ఎంతమంది శ్రమల గుండా వెళ్తున్నారు కదా. మనసులో నెమ్మది లేదు, గుండెలో నెమ్మది లేదు, శరీరంలో నెమ్మది లేదు, అనుకున్న పనులు జరగడం లేదు, ఏదేదో ఆలోచన చేసి ఏదేదో ఎక్స్పెక్ట్ చేసాం, ఏదేదో అనుకున్నాం, అన్నీ జీరో అయిపోయిన పరిస్థితులు. హీరో అనుకున్నాం, పెద్ద జీరో అయిపోయినాం. దూరం అయిపోయి ఏమో చేయాలనుకున్నాం, ఏమి సాధించలేకపోయినాం. ఇవన్నీ బాధలే కదా. కానీ ఈరోజు ప్రభు అంటున్నారు, నా బలము నీ బలహీనతలో పరిపూర్ణమవుతుంది, నిన్ను బలపరచువాడను నేనే. హల్లెలూయా. కాబట్టి ఇది మొదలుకు నువ్వు చెప్పాలి, నన్ను బలపరచువాని అందు నేను సమస్తము. హల్లెలూయా.
Thank you Father God. చివరిగా చూడండి 9:21 అపొస్తలుల కార్యములు.
వినిన వారందరూ విభ్రాంతి నొంది యెరూషలేములో ఈ నామమును బట్టి ప్రార్థన చేయు వారిని నాశనము చేసిన వాడితడే కాడా? వారిని బంధించి ప్రధాన యాజకుల యొద్దకు కొనిపోవుటకు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నాడని చెప్పుకొనిరి.
Praise the Lord, hallelujah.
అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి ఈయనే క్రీస్తు అని రుజువు పరుచుచు దమస్కులో కాపురమున్న యూదులను కలవరపరచెను.
Praise the Lord. కలవరపరిచినోడు ఇప్పుడు ఏమవుతున్నాడు? ఏమేన్ అందరినీ కలవరపరుస్తున్నాడు. ఆయనకు సాక్ష్యం ఏంటో తెలుసా? ఆ పైన మాట ఉంది 21.
వినిన వారందరూ విభ్రాంతి నొంది యెరూషలేములో ఈ నామమును బట్టి ప్రార్థన చేయు వారిని.
వినిన వారందరూ ఏం చెందారట అంటే ఆశ్చర్యపోయారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మైండ్లోకి రాలేదు. అరే వీడా, ఈమెనా? నన్ను బలపరచువాని యందు ఒకటి నిలబడ్డానికి, రెండవది చూడ్డానికి. ఆమేన్, హల్లెలూయా. చూపిస్తాడు కానీ బలమంతా ఆయనే ఇస్తాడు. ఏం భయపడొద్దు, శ్రమలు శ్రమలు అంటున్నాడు ఏంది నాని. హల్లెలూయా. ఇటువంటి శ్రమలలో నుండి నేను మిమ్మల్ని బయటికి తెస్తానని చూపిస్తాడు. ఆమేన్. మూడవదిగా సాక్షిగా నిలబెడతాడు. ఆయన బలం మనను సాక్షులుగా తయారు చేస్తుంది. మన బలంతో మనం సాక్షులం కాదు, ఆయన బలం మనల్ని ఏం చేస్తుంది? విన్నవారందరూ కూడా విభ్రాంతి నొందారు. నాకు ఆ మాట విన్నప్పుడు నవ్వుకున్నాను, సంతోషపడ్డాను, చప్పట్లు కొట్టాను, కేకలేశాను. ఈ లోకం ఎటువంటిదంటే ఒకడు చెడిపోతూ ఉంటే ఆశ్చర్యపోతారు, ఒకడు బాగుపడుతుంటే హల్లెలూయా. బాటలు పట్టుకొని పోతూ ఉంటే అంటారు, బైబిల్ పట్టుకొని పోతుంటే ఎంత అమాయకుడు, యవన కాలంలో బాగా తాగి తిని తిరగాల్సినోడు భక్తిలో దిగి బైబిల్ పట్టుకొని అంటది లోకం. హల్లెలూయా. అందుకే లోకానికి వేరై ఉండాలా. లోకం మర్యాదలను మనము అనుసరించొద్దు. చెప్పండి అందరూ కూడా, నన్ను బలపరచువాని అందు.
నేను సమస్తమును చేయగలను. ఇది ప్రతిరోజు మాట్లాడుతూ ఉండి మాట, చెప్తా ఉండి మాట. మీకు అలవాటైంది కాబట్టి చెప్తున్నాను. డాక్టర్ దగ్గర పోతే డాక్టర్ అంటాడు, ట్యాబ్లెట్ రాసి 3 పూటలు పొద్దున, మధ్యాహ్నము, సాయంకాలం తీసుకోండి అని చెప్తాడు. నేను 4 పూటలు మీకు రాసిస్తున్నాయి మాత్ర. 4 సార్లు చెప్పుకోండి, పొద్దున, మధ్యాహ్నము, సాయంకాలము, మధ్యరాత్రి. మధ్యరాత్రి లేయి 12 గంటలకు లేచి గట్టిగా కేకేసి పండుకో, నన్ను బలపరచు అని నేను సమస్తం చేయగలను అని. ఇంకా చూడన్న బలం ఎట్లుంటుందో. హల్లెలూయా. మన విశ్వాసం వెర్రితనంగా ఉండాలా? అదే విశ్వాసం అంటే. ఆమేన్. చూసి నమ్మేది కాదు, చూడకుండా నమ్మేదే విశ్వాసం. ఆమేన్. ఈ మాట మాట్లాడుతూ ఉండు, ఈ వాక్యం ఒక ఔషధము లాంటిది, నీ సర్వ శరీరంలోనికి వెళ్తుంది. ఆమేన్. నీ ఎముకలకు నీ సత్వనిస్తుంది అంతే. ఆమేన్. దేవుని కృప నా మంచి డాక్టర్ స్పెషలిస్ట్ రాసిచ్చిన మందులతో బ్రతుకుతున్నాను చెప్పొద్దు. దేవుని కృప ఆయన సెలవిచ్చిన ప్రతి మాటతో నేను బ్రతుకుతున్నాను. ఆయన వాక్యమే నన్ను బ్రతికిస్తా ఉన్నది, బాధల్లో అదే నాకు నెమ్మదినిస్తా ఉన్నది అని నువ్వు సాక్ష్యం చెప్తూ ఉండాలా. ఆ సాక్ష్యం విన్నోళ్ళందరూ ఏం కావాలా? విభ్రాంతి చెందుతూ ఉండాలా, విభ్రాంతి నొందాలా. ఎవరైనా ఆశ్చర్యపోయారా నేను చూసి? ఉందా నీ జీవితంలో ఆ సాక్ష్యం? ఆమేన్, హల్లెలూయా. ప్రారంభంలో ఆశ్చర్యపోయినారన్నా, కానీ ఇప్పుడు విచిత్రంగా ఉన్నారన్న. ఏంటి, బైబిల్ పట్టుకున్నోడు ఇట్లా చేయొచ్చా, ప్రార్థన చేసినోడు ఇట్లా చేయొచ్చా, మందిరాన్ని పోయేటోడు ఇట్లా చేయొచ్చా, పెద్ద మందిరాన్ని చెప్పుకొని ఇటువంటి పాపుష్పలు చేయొచ్చు అని ఈ సాక్ష్యం ఆశ్చర్యపోతున్నారా? ఆ సాక్ష్యాలు వద్దు. హల్లెలూయా. మరి ఏ సాక్ష్యం కావాలా? రక్షణ పొందుకొని ఆయన మాట మారింది, ఆయన చూపు మారింది, ఆలోచన మారింది, నడక మారింది, ప్రవర్తన మారింది, ప్రతిదీ కూడా మారిపోయింది. హల్లెలూయా. సాధువులాగున్నాడు, నెమ్మదిగున్నాడు. అప్పుడు చిట్టపట్ట చిట్టపట్ట అనేటోడు ఇప్పుడు చిట్ట లేదు పట్టలేదు. చెప్పన్నా అంటున్నాడు, ఏమక్కా అంటున్నాడు, వందనాలయ్యా అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అలిగే స్వభావం లేదు, గొనిగే స్వభావం లేదు.
చెప్పాలి అందరు కూడా. మీ స్వభావం ఏంటో చెప్పేసిండి టకటకని. లేదు అన్న సాక్ష్యం రావాలి. అట్టి కృప దేవుడు మనకు దయచేయను గాక. ఆమేన్. సో ఆయన బలము యందే మనము సమస్తము. ఆమేన్. దేవా, నేను బలహీనుడనయ్యా, అయితే నీ బలం నన్ను సమస్తము చేసే శక్తినిస్తుందని నేను నేర్చుకున్నాను. కాబట్టి ఇంతవరకు నేను ఈ లోకంలో ఉన్న వాటి బలం పైన ఆధారపడ్డాను. ఇక మీదట నీ బలం పైనే నేను ఆధారపడుతున్నాను. నా బలమంతా నీవేనయ్యా అని చెప్పు గట్టిగా. ప్రతిరోజు ఆ మాట చెప్పు, ప్రతి పూట ఆ మాట చెప్పు, ప్రతి క్షణం ఆ మాట చెప్పు. చూస్తావు ప్రభు యొక్క బలం ఎటువంటిదో. ఏమే అటు కృపలతో దేవుడు నింపునుగాక. అందరం మోకరిద్దాం, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా గొప్ప దేవ, మీరిచ్చిన మీ యొక్క వాక్కులను బట్టి మీకు వందనాలు. ఫిలిప్పీ 4:13, నన్ను బలపరచు వాని అందే నేను సమస్తము చేయగలను అని ఒక బలహీనతలో ఉన్న బలం పొందుకున్న సేవకుడు చెప్పిన మాట. ప్రభువా, ఈరోజు నీ బలం దేనికోసం ఇస్తారో మీరు మాకు నేర్పించారు. ఎదుట నిలబడ్డానికి మీ బలం ఇస్తారని, ఎన్ని మా ముందొచ్చినా చూడ్డానికి మా బలం ఇస్తారని. కొన్నిసార్లు చూడలేం, బలహీనత స్థితిలోకి వెళ్ళిపోతాం ప్రభా. కానీ చూసే ధైర్యం మాకు ఇస్తారని, బలాన్ని మీరు మాకు ఇస్తారని, మాకు ఒక గొప్ప సాక్ష్యం ఇచ్చే బలం మాకు ఇస్తారని, అందరు కూడా ఆశ్చర్యచకితులయ్యే బలం మాకు దయచేస్తారని, విస్మయమునొందే బలం మీరు మాకు ఇస్తారని నేను నేర్చుకున్నామయ్యా. కాబట్టి మీ బలం పైన మేము ఆధారపడి కృప మాకు దయచేయండి. వాక్యముతో కలిగే బలం పైన, వాగ్దానములతో కలిగే బలం పైన, పరిశుద్ధాత్మని ద్వారా కలిగే బలం పైన, సహవాసంలో కలిగే బలం పైన, ప్రార్థనలో కలిగే బలం పైన మేము ఆధారపడి జీవించే కృప మాకు దయచేయండి అయ్యా. మా బలమంతా నీవే ప్రభువా, నీవేనైనా.
You are my strength Lord when I'm weak. మేము ఎప్పుడు బలహీనులమో అప్పుడే బలవంతులమయ్యా. ఆ బలవంతులు మీ బలం ద్వారానే మేము బలవంతులమయ్యా. కాబట్టి అటువంటి బలముతో మమ్మల్ని అందరినీ నింపండి. మా మాటలో బలం లేదయ్యా, కానీ మీ బలం మాకు కావాలయ్యా. నానా యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మీ యొక్క కృపలతో వాక్యాన్ని మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయండి, నూరంతలుగా ఆశీర్వదించండి. నానా ఇంతవరకు నేను చూపించిన కృపలను బట్టి మీకు వందనాలు. ఎంతమంది అయితే అనారోగ్యాలతో, ఎంతమంది అయితే ఆర్థిక ఇబ్బందులతో, ఎంతమంది అయితే కుటుంబ సమస్యలతో లైవ్లో వీక్షిస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారందరి జీవితాల్లో గొప్ప విడుదల దయచేయండి అయ్యా. మీ కృప అనుగ్రహించి మీ కార్యములు జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.